అందరికీ నమస్కారం అండి. కృతిక కృతిక అబ్బా తొందరగా తలుపు తీయవే అన్న దీపిక మాటలు విని తలుపు తీసింది కృతిక. హృదయపూర్వక అభినందనలు నీకు. నువ్వు ఎడ్సెట్ పాస్ అయ్యావు. నీకు 17వ ర్యాంక్ వచ్చింది. ఇంటర్వ్యూ నామినల్ అనుకో. తప్పకుండా నీకు ఉద్యోగం తొందరలో వచ్చేస్తుంది. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడే రోజు ఎంతో దూరంలో లేదు. భగవంతుడు నిన్ను కరుణించాడు అంది తన చేతిలోని కవర్ కృతిక చేతిలో పెడుతూ. కృతిక ఆత్రంగా ఆ కవరు తీసి చూసుకుని తన కళ్ళను తానే నమ్మలేనట్టుగా దాన్ని 2-3 సార్లు చదువుకుని ముద్దు పెట్టుకుంది. వెంటనే కృతిక ఒక్కసారిగా వంగి దీపిక కాళ్లకు నమస్కారం చేసి పైకి లేచి దీపికను గాఢంగా కౌగిలించుకుంది. భగవంతుడు ఎవరే? అతను మగవాడే. నన్ను కరుణించినది ఆ రాజరాజేశ్వరి రూపంలో ఉన్న నువ్వే. ఎన్నిసార్లు నీకు అమ్మగా పుట్టమంటావో చెప్పు. ఆ తల్లిని బతిమలాడి నీకు అమ్మగా పుట్టి రుణం తీర్చుకుంటానే, నీ రుణం తీర్చుకుంటాను అంటూ వెక్కి వెక్కి ఏడ్చేసింది కృతిక. వెంటనే ఆమెను తన నుండి విడదీసి కృతిక కన్నీళ్లను తుడిచి పక్కనున్న కుర్చీలో కూర్చోబెట్టి మరో కుర్చీని కృతిక దగ్గరగా లాక్కుని కూర్చుని అంది దీపిక. కృతి, తప్పు. ఇలాంటి శుభవేళ అలా బాధపడడం నాకు నచ్చలేదు. అయినా నేను చేసినది ఏముందే? ఒక స్నేహితురాలిగా నీకు ఇంత ఆశ్రయం ఇచ్చాను అంతేగా. నేను ప్రభుత్వ టీచర్గా చేస్తున్నాను కాబట్టి నీకు ఆశ్రయం ఇవ్వగలిగాను. ఆ రోజు నువ్వు నాకు సాయం చేయకుంటే నా బిడ్డ ప్రాణాలే పోయి ఉండేవి. ఒకవేళ ఈ పురుషాధిక్య సమాజంలో ధైర్యంగా ఒంటరిగా బతుకుతున్నాను అంటే నువ్వేనే కారణం. పెళ్ళయి ఒక బిడ్డకు తల్లి అయ్యేంత వరకేనే ఈ సమాజంలో ఆడదానికి మగవాడి అవసరం. మనకిష్టమైతే మదర్ తెరిసాలాగా కూడా బతకవచ్చు అనుకో. ఆ తర్వాత మన జీవితం మనం సుఖంగా బతకగలం. కానీ మగవాడు అలా కాదే. పుట్టిన క్షణం నుంచి వాడు చచ్చే వరకు ఆడది కావాల్సిందే. నువ్వు స్థిరపడుతున్నావు అనుకుంటే నాకు చాలా ఆనందంగా ఉంది. ముందు టీ తాగుదాం అంటూ దీపికను స్టవ్ దగ్గరకు తీసుకెళ్ళి టీ కలపడం పూర్తి చేసి తెచ్చింది 2 కప్పులలో. ఇంతలో కృతిక వెళ్ళి తన పెట్టెలో ఉన్న 2 కొత్త చీరలు తెచ్చింది. ఈ మంచి రోజును మనం బాగా సెలబ్రేట్ చేసుకుందాం దీపు. ఇందులో నీకు నచ్చిన చీర తీసుకో అంది దీపికకు ఇస్తూ. తనకు నచ్చిన చీర తీసుకుంది దీపు. తీసుకోనంటే కృతిక ఏం చేస్తుందో తనకు తెలుసు. అన్నట్టు బాబు ఏడి దీపు అడిగింది కృతిక. వాడిని పక్కింటి రవితో ఆడుకుంటానంటే అక్కడ వదిలి వచ్చాను. నువ్వు తయారవు, నేను వెళ్ళి వాడిని తీసుకొచ్చేస్తాను. ఇంతకు ఎక్కడికి వెళ్దాం? గుడికా, సినిమాకా, పార్కా అడిగింది దీపిక. హాయిగా అమ్మవారి గుడికి వెళ్దాం పదా. దర్శనం అయ్యాక చెరువుగట్టు మీద కూర్చుంటే హాయిగా ఉంటుంది, సరేనా అంది కృతిక. సరే అని దీపిక బయటకు వెళ్ళింది బాబు కోసం. దైవ దర్శనం తర్వాత చక్కటి ఆ సాయంత్రం తమ కాలేజీ కబుర్లు చెప్పుకుంటూ చెరువు చుట్టూ గట్టుకు ఏర్పాటు చేసిన పార్కులో బాబు అక్కడ పిల్లలతో ఆడుకుంటూ ఉంటే ఆనందంగా గడిపేసి ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చాక భోజనం చేసి పడుకున్నారు ముగ్గురు. కృతికకు నిద్ర పట్టలేదు. ఎక్కడి తాను ఎక్కడికొచ్చి ఉంటోంది అని ఆలోచిస్తూ గతంలోకి జారిపోయింది ఆమె మనసు.
కృతిక నాన్నగారు శ్రీమన్నారాయణ గారు రైసు మిల్లు గుమాస్తాగా పనిచేసేవారు. ముగ్గురు ఆడపిల్లల తర్వాత ఒక మగపిల్లవాడు ఆయనకు. అందరిలోనూ కృతిక చాలా హుషారుగా ఉండేది. ఇంటికి పెద్ద కూతురు. చిన్నప్పటి నుంచి ఎక్కడ పాట వినబడినా తనకు తోచినట్లుగా డ్యాన్స్ చేసేసేది. తోటి పిల్లలకు నేర్పేసేది. ఆమె ఇంటి పక్క వాటాలోకి ఆ ఊరు జిల్లా పరిషత్ హైస్కూలు కొత్తగా వచ్చిన తెలుగు మాస్టారు నారాయణరావు గారి అమ్మాయి అయిన దీపిక తన క్లాసు కావడంతో కృతికా దీపికల మధ్య స్నేహం చిగురు తొడిగి మహావృక్షమే అయింది. ఆమె ఇంటర్ రెండవ సంవత్సరంలో ఉండగా కళాశాల వార్షికోత్సవం జరిగింది. ఆమె అభిరుచిని గమనించిన రసాయన శాస్త్ర అధ్యాపకురాలు వార్షికోత్సవంలో జరిగే సాంస్కృతిక కార్యక్రమాలలో ఒక నాటిక, ఒక స్వాగత గీతం, మరో దేశభక్తి గేయాల ప్రదర్శనకు ప్రోత్సహించారు. ఆ కార్యక్రమాలు చూసి సీనియర్స్, జూనియర్స్ అనే భేదం లేకుండా ఎందరో ఆమెను అభిమానులైపోయారు. దీపిక డిఎడ్లో చేరింది. ఆడపిల్లకు చదువు ఆవశ్యకతను గుర్తించిన శ్రీమన్నారాయణ గారు కృతికను డిగ్రీ మొదటి సంవత్సరంలో చేర్పించి కొంతకాలానికే గుండెపోటుతో మరణించారు. తనకి తెలిసిన వారందరినీ తమకు ఏదైనా దారి చూపించమని ప్రాధేయపడింది. తన కాలేజీలో డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతూ ఈ మధ్యనే పరిచయమైన సుమంత్, నీకు నాటికలలో నటించడం ఇష్టం అయితే మా నాన్నగారితో చెబుతాను. ఆయన సాంఘిక నాటకాలు ప్రదర్శించే సంస్థకు అధ్యక్షులు అన్నాడు. నాటికకు ఎంత ఇస్తారేమిటి అని అడిగింది. 2000 దాకా ఇస్తారేమో ప్రదర్శనకు. నువ్వు కొత్తదానివి కదా, కొంచెం తక్కువే ఉండవచ్చు అన్నాడు సుమంత్. ఈ నెలకు ఎన్ని ప్రదర్శనలు ఉంటాయేమిటి? అయినా అమ్మను అడిగి చెబుతాను అంది కృతిక. అసలంటూ మొదలెడితే దాని మీదే నెలకు ఒక 20,000 సంపాదించుకోవచ్చు. పేరుకు పేరు, డబ్బుకు డబ్బు అన్న అతని మాటలలోని ఆంతరార్థం తాను గ్రహించలేకపోయింది నాటకానుభవం లేకపోవడం వల్ల. తల్లి ససేమిరా ఒప్పుకోలేదు. ఒప్పుకోనంటే ఇల్లు గడిచే మార్గం ఏముందమ్మా? పోనీ చెప్పు. ఇంట్లో నలుగురం ఆడవాళ్ళం కూలీ పనులకు వెళదామా? కోత పనులకు వెళదామా? పాచి పనులకు వెళదామా? నువ్వు ఏది నిర్ణయిస్తే అదే చేద్దాం అంది కృతిక. వేరే మార్గం లేక అతి కష్టం మీద తల్లి ఒప్పుకుంది. అనుకోకుండా తన నాటకాలలో కొత్త హీరోయిన్ను పరిచయం చేయాలనే సుమంత్ తండ్రి అభిరుచి మేరకు మొదటిసారి రంగు వేసుకుంది కృతిక. సుమంత్ తండ్రి జయరాజు ఆమె బాధ్యతను సుమంత్కి అప్పగించాడు. కొత్త అమ్మాయిగా తాను ఏ ముహూర్తంలో నాటకరంగ వేదిక ఎక్కిందో గాని మొదటి నాటికతోనే ఆమె ఉత్తమ సహాయ నటిగా తొలి పరిషత్తు నాటిక పోటీలలో బహుమతి అందుకోవడంతో పాటు 2000 రూపాయల పారితోషికమూ అందుకుంది. ఆనాటి నుంచి ఆమె వెనుదిరిగి చూడలేదు. 5 సంవత్సరాల నట చరిత్రలో 30కి పైగా పరిషత్తులలో ఉత్తమ నటి, ఉత్తమ సహాయ నటి బహుమతులు అందుకోవడంతో పాటు బహుమతులుగా వెండి పళ్ళాలు, గ్లాసులు, కప్పులు, డబ్బును కూడా బహుమతిగా పొందింది. ఇక సాధారణ ప్రదర్శనకు లెక్కే లేదు. స్త్రీ పాత్రధారులకు పరిషత్తు వారు ఒక చీరను కూడా ప్రతి ప్రదర్శనలో ఇవ్వడం పరిపాటి కావడంతో ఇంట్లో తల్లి, చెల్లెళ్ళు ప్రతి నెలా కొత్త బట్టలు కట్టుకునేవారు. తన గురించి ఆలోచించేవారే కాదు. తన కోసం నచ్చిన చీర దాచుకున్నా వాళ్ళు అడిగితే ఇవ్వకుండా ఉండలేకపోయేది.
నాటకాలు వేయడం మొదలుపెట్టిన మొదటి సంవత్సరం చివరికే ఇంట్లో తల్లితో పాటు అందరూ చీకూ చింతా లేకుండా హాయిగా బ్రతకడం గమనించింది కృతిక. తనతో చెప్పకుండానే వాయిదాల పద్ధతిలో ఇంట్లోకి టీవీ, ఇనుప బీరువా, డైనింగ్ టేబులు, కుర్చీలు, పాత సామాన్ల స్థానంలో కొత్త వస్తువులు చేరడం గమనించింది కృతిక. ఎవరి స్వార్థం వాళ్ళు చూసుకునేటప్పుడు నీ స్వార్థం నువ్వు చూసుకోకపోతే నిండా మునిగిపోతావు కృతి. ఆ తర్వాత బాధపడి లాభం లేదు. నీకు అభ్యంతరం లేకపోతే స్నేహితురాలిగా నేను నీకో మార్గం చెబుతాను, విని ఆచరించగలవేమో అంటే నేను సహాయం చేస్తాను అంది దీపిక. చెప్పు దీపు. నీకు వచ్చిన బహుమతులలో అవసరం లేని కొన్ని వెండి వస్తువులు అమ్మి డబ్బు చేసి నీ పేర బ్యాంక్ అకౌంట్ తెరిచి అందులో వేస్తాను. అలాగే నాటక పారితోషికం కాకుండా నీకు ఆ పైన వచ్చిన బహుమతుల డబ్బు కూడా అందులో వేస్తాను. ఎందుకంటే అది నీ కష్టార్జితం. నువ్వు కళ్ళు తెరిచేలోగా అవి కూడా వాడేశారంటే మళ్ళీ నువ్వే అప్పులు చేయాలి. పోనీ అవి తీర్చే విషయంలో నీకు తోడుగా ఎవరైనా వస్తారా అంటే ఒక్కళ్ళు ముందుకు రారు. ఈ సంగతి మీ ఇంట్లో తెలవనివ్వకు. ఆ పాస్బుక్ నా దగ్గర దాస్తాను. అసలు అందులో ఎంత డబ్బు పోగయిందో కూడా నీకు చెప్పను. అందుకు ఇష్టమైతేనే. ఏమంటావ్ అంది దీపిక. కృతిక ఒక్కసారిగా దీపికను పట్టుకుని ఏడ్చేసింది. దీపిక కంగారు పడింది. అయ్యో, నీకు ఇష్టం లేకపోతే వద్దులే, నేనే తప్పుడు సలహా ఇచ్చి నీ మనసు పాడు చేశానేమో అంది. లేదు దీపు, నా కష్టం చూసి నా కన్న తల్లి కూడా ఆ మాట అనలేకపోయింది. అలాంటిది నువ్వు ఇంత మంచి సలహా ఇచ్చి మన మధ్య స్నేహం అనే పదానికి అర్థం చెప్పావు. నువ్వు నా తోబుట్టువుగా ఎందుకు పుట్టలేదా అని కన్నీళ్ళొచ్చాయి అంతే అంది కళ్ళు తుడుచుకుంటూ. పిచ్చి మొద్దు, నేను నీ తోబుట్టువునైతే నువ్వు తెచ్చి పెడుతూ ఉంటే హాయిగా నీ చెల్లెళ్ళలాగానే తిని కూర్చుంటాను. ఇలాంటి సలహాలు ఇవ్వనుగా అంటూ వెక్కిరించింది. అది చూసి కిలకిలా నవ్వింది కృతిక. ఒక శుభముహూర్తం చూసి కృతిక పేరున అకౌంట్ ప్రారంభించడానికి అవసరమైన కాగితాలన్నీ తెచ్చి పూర్తి చేసి తన సంతకాలు తీసుకుని వెళ్ళింది దీపిక. ఆ సాయంత్రం పాస్బుక్ను పట్టుకొచ్చి చూపించి తనతో తీసుకుపోతూ అంది. కృతి, నువ్వు నాకు ఎంత డబ్బు ఇస్తున్నావో చిన్న పాకెట్ బుక్లో నోట్ చేసుకో. అప్పుడు దీంట్లో ఎంత సొమ్ము పోగయిందో నేను చెప్పక్కర్లేదు, నీకే తెలుస్తుంది అంది దీపిక. లేదే, నేను అలా చేస్తే నిన్ను నమ్మనట్టే లెక్క. పొరపాటును కూడా ఆ పని చెయ్యను అంది కృతిక. లేదు కృతి, స్నేహం వేరు, నమ్మకం వేరు. అందులోనూ డబ్బు విషయంలో స్నేహితుల మధ్య పొరపొచ్చాలొస్తాయి. సరే, నువ్వు ఆ పని చెయ్యకపోతే నేనే చేస్తాను అంది సీరియస్గా. మన స్నేహంలో మాత్రం రానివ్వను నేను స్థిరంగా అంది కృతిక. రెండేళ్లు గిర్రున తిరిగిపోయాయి. దీపిక డిఎడ్ పాస్ అయిన వెంటనే రాష్ట్ర ప్రభుత్వం డిఎస్సి ఉద్యోగాలు ప్రకటించడం, మంచి ర్యాంకుతో పాటు ప్రాథమిక పాఠశాలలో సెకండ్ గ్రేడ్ ఉపాధ్యాయురాలుగా ఆమె సెలెక్ట్ అవ్వడం, పెళ్లి సంబంధాలు రాసాగాయి. వచ్చిన సంబంధాలలో దగ్గరలోని పట్టణంలో మున్సిపాలిటీలో వ్యాయామ ఉపాధ్యాయుడిగా వచ్చిన సంబంధం నారాయణరావు గారికి బాగా నచ్చింది. అతనికి ఎలాగూ బదిలీలు ఉండవు, ఉన్నా అవి పట్టణ పరిధిలోనే ఉంటాయి. అమ్మాయి దగ్గరగా ఉంటుంది, చుట్టుపక్కల గ్రామంలోనే కాబట్టి ఆమె డ్యూటీ అనంతరం మళ్ళీ ఏ రోజుకా రోజు ఇంటికి వెళ్ళిపోవచ్చు. పైగా ఇద్దరు ఉపాధ్యాయులే అయితే డబ్బుకి డబ్బు, వెసులుబాటు కూడా. ఇన్ని విధాలుగా ఆలోచించి అతనికి దీపికనిచ్చి వివాహం చేశారు. తన ప్రాణమిత్రురాలు తను దూరం అయినందుకు కృతిక చాలా నీరసపడిపోయింది. దీపిక తన పక్కన ఉంటే ధైర్యం.
పిచ్చి మొద్దు, నేనెక్కడికి వెళ్తాను? మా టీచర్లకి 220 రోజులు పనిచేస్తే చాలు, ఏడాది జీతం వస్తుంది. బోలెడు సెలవులు. నువ్వు దూర ప్రాంతాలకి నాటకానికి వెళ్ళినప్పుడు తిరిగి వస్తూ నా ఇంటికి వచ్చేయి. సెలవుల్లో నేను ఇక్కడికి వస్తూ ఉంటాను. సరేనా? ప్రాణాలు పోయేంతవరకు మన స్నేహం ఇద్దరిది ఇలాగే ఉంటుంది. నాది హామీ అని చెప్పడంతో కృతిక మనసు తేలికపడింది. పెళ్ళైన 6 నెలలకే భర్త, అతని అభిరుచులు, అలవాట్లు మెల్లగా అర్థమవుతూ వచ్చాయి దీపికకు. అతడికి టీనేజీ అమ్మాయిల పిచ్చి. స్పోర్ట్స్ అండ్ గేమ్స్కు కోచింగుకు వచ్చే అతనికి నచ్చిన అమ్మాయి అతని కోరిక తీర్చాల్సిందే. అలా ట్రాప్ చేసేసేవాడు. దీపికకు ఏడాదికే బాబు పుట్టాడు. ఒకరోజు పేరంటానికి వెళ్తూ పక్కింటి వాళ్ళ అబ్బాయికి బాబునిచ్చి జాగ్రత్తగా చూడమని చెప్పి వెళ్ళింది. వాళ్ళ ఇంట్లో టీవీ లేకపోవడం వల్ల ఆ పిల్లాడు తన జేబులో కొనుక్కోవడానికి తెచ్చుకున్న చిల్లర నాణేలను బాబుకిచ్చి రిమోట్తో టీవీ ఛానల్స్ తిప్పుతూ చూడడంలో మునిగిపోయాడు. తళతళలాడుతున్న 2 రూపాయి నాణ్యాన్ని ఆ బాబు నోట్లో పెట్టేసుకున్నాడు. ఇదేమీ గమనించే స్థితిలో లేడువాడు. దీపిక పేరంటం నుంచి వచ్చి చూస్తే బాబు గుడ్లు తేలేసి పడి ఉన్నాడు. దీపికకు కాలు చేతులు ఆడలేదు. భర్తకు ఫోన్ చేసింది. Not reachable వచ్చింది. గబగబా పక్కింటి ఆమె సాయంతో డాక్టర్ దగ్గరకు తీసుకుని వెళ్ళారు. డాక్టరు ఆ నాణెం బయటకు తీయడానికి 15,000 అడిగాడు. పైగా బాబు ప్రాణం పూచి తనది కాదు అన్నాడు. నెలాఖరు రోజులు. చేతిలో వాడడానికి డబ్బులు తప్ప చిల్లిగవ్వలేదు. వెంటనే కృతికకు ఫోన్ చేసింది దీపిక. సరిగ్గా ఆ సమయంలో కృతిక నాటక ప్రదర్శనలో తెర వెనక ఉంది. వేదిక మీద రసవత్తర సన్నివేశం జరుగుతుంది. ఆమె మామ పాత్రధారి టీపాయ్ మీద మోగిన సెల్ ఫోన్లో మాట్లాడిన తర్వాత భార్య పాత్రతో ఫోన్లో విషయం ఆందోళనతో చెప్పాలి. ఈ దృశ్యం ప్రారంభం అయ్యేటప్పుడు టీపాయ్ మీద ఫోన్ ఉంచడం మర్చిపోయారు ఆర్గనైజర్లు. ఆ దృశ్యంలో కృతిక లేదు. నాటిక జరుగుతున్నంతసేపు సహన టీం నటుల హావభావాలు చూడడం ఆమెకెంతో ఇష్టం. అలా వారిని పరిశీలిస్తూనే తనెలాగూ సీన్లో లేను కదా అని యథాలాపంగా హ్యాండ్ బ్యాగ్లోంచి ఫోన్ తీసి మిస్డ్ కాల్స్ ఏమన్నా ఉన్నాయా అని చూస్తున్నంతలో ఫోన్ వచ్చింది దీపిక నుంచి. ఆన్ చేసింది దీపిక. బాబు పరిస్థితి వివరిస్తూ, కృతి, డాక్టర్ 15,000 అడిగాడు. బాబు చావు బతుకుల్లో ఉన్నాడు. చేతిలో వాడడానికి డబ్బు లేదు. నీ బ్యాంక్ బుక్లోంచి 15,000 తీసుకోనా చెప్పవే కృతి కృతి అని అరుస్తోంది అటువైపు నుంచి దీపిక. కృతిక దృష్టి మామ పాత్రధారి మీద పడింది. ఆయన టీపాయ్ మీద ఫోన్ లేకపోవడంతో కంగారు పడిపోతూ ఎక్కడుందా అని వెతుకుతున్నాడు. వెంటనే ఫోన్తో దీపిక స్టేజ్ మీదకి వచ్చేసింది ఫోన్తో. ముందు బాబు ప్రాణాలు కాపాడడం ముఖ్యం. నువ్వు వెంటనే డబ్బు తీసుకుని వెళ్ళు, సరేనా అని ఫోన్ కట్ చేసి మామయ్య పాత్రధారితో, అదేంటి మామయ్య, ఇందాక కాఫీ అడగడానికి వచ్చి ఫోన్ వంటింట్లో మర్చిపోయారు. మీకే ఏదో కాల్ వస్తోంది, మాట్లాడండి, నాకు వంటింట్లో పని ఉంది అని ఫోన్ అతనికి అందించి తెర వెనక్కు వచ్చేసింది. ఆ మామయ్య పాత్రధారి చేతికి ఫోన్ రావడంతో పాత్రలోకి వెళ్ళిపోయాడు. నాటిక కొనసాగింపబడి అద్భుతంగా పండింది.
కృతిక స్పాంటేనియస్ గా స్పందించిన తీరుకు జయరాజు ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. ఆ మామగారి పాత్రధారి నాటకానుభవం తక్కువ. దానితో కంగారుపడి పోర్షన్ మర్చిపోతే ఎక్కడ నాటిక చెడిపోతుందో అని భయపడ్డాడు జయరాజు. యూనిట్ అంతా కృతికను ఆకాశానికి ఎత్తేసి మరీ అభినందించారు. యథాప్రకారంగా ఈ నాటికలోనూ ఆమె ఉత్తమ నటి అవార్డు సొంతం చేసుకోవడంతో జయరాజు ఆనందానికి అవధులు లేవు. ఒక విధంగా పాతతరం నటీమణులతో విసిగిపోయి ప్రాభవం తగ్గిపోయిన నాటక సమాజానికి పూర్వవైభవం రావడానికి కృతిక ముఖ్య కారణం అన్న కృతజ్ఞత జయరాజు మనసులో పాతుకుపోయింది. ఆమెను తన కోడలిగా చేసుకుంటే బాగుంటుందన్న భావనను కొడుకు దగ్గర వ్యక్తం చేశాడు. ఈ విషయంలో జయరాజు చాలా లోతుగా ఆలోచించాడు అనే చెప్పాలి. మొదటగా తన సంస్థలో నాటకాలు వేయడానికి వచ్చిన అమ్మాయిలను వాడుకోవడంలో సిద్ధహస్తుడైన కొడుకుకు ఆ అలవాటు తప్పించి వాడిని ఒక కుటుంబీకునిగా స్థిరపరచడం, రెండవది ఆమెను కోడలిగా చేసుకోవడం వల్ల సంస్థకు పేరుకు పేరు, డబ్బుకు డబ్బు. తండ్రి దగ్గర నుంచి వచ్చిన అవకాశం వింటూనే ఎగిరి గంతేశాడు సుమంత్. నేను స్వయంగా అడిగితే మీరు నన్ను తిడతారేమో అనుకున్నాను నాన్న. నాకు మనసులోని కోరిక ఆ దేవుడు మీ రూపంలో తీరుస్తాడని అనుకోలేదు అన్నాడు సుమంత్. సరే, నేను కృతికను కదుపుతాను. తన అభిప్రాయం విన్నాక ఒక నిర్ణయానికి వద్దాము అన్నాడు జయరాజు. ఆ మరునాడే వార్తాపత్రికలో ప్రముఖంగా వచ్చిన వార్త చదివి కంగారు పడిపోయింది కృతిక. అది దీపు భర్త అరెస్టు వార్త. ఫలానా పట్టణ ఉన్నత పాఠశాలలో వ్యాయామ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న సత్యకృష్ణ సాయంత్రం సమయాలలో విద్యార్థినులకు శిక్షణ ఇచ్చే సమయంలో తమతో అనుచితంగా ప్రవర్తిస్తూ తమను శారీరక మానసిక హింసకు గురి చేస్తున్నాడని అదే పాఠశాలలో 9వ తరగతి చదువుతున్న ముగ్గురు విద్యార్థినులు సాక్ష్యాలను రికార్డ్ చేసి లోకల్ సిటీ కేబుల్ వారికి మరియు జిల్లా పరిషత్ అధికారులకు పంపడంతో ఈ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. విద్యాశాఖాధికారులు ముందుగా అతన్ని సస్పెండ్ చేశారు. పోలీసులు అతన్ని అరెస్ట్ చేసి విచారిస్తున్నారు. అతని భార్య దీపిక కూడా అదే మండలంలో ప్రాథమిక పాఠశాల ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నారు. ఈ విషయం తెలిసిన వెంటనే భర్తతో గొడవపడి దీపిక నిద్రమాత్రలు మింగి ఆత్మహత్య ప్రయత్నం చేశారు. సకాలంలో స్పందించడం వలన ఆమెకు గండం తప్పిందని, ఆమె ఆరోగ్యం నిలకడగా ఉందని డాక్టర్లు చెప్పారు. ఆ వార్త చదువుతూనే కృతిక బోరున ఏడ్చేసింది. బంగారం లాంటి భార్య ఇంట్లో ఉండగా ఈ మగాళ్ళకి ఇదేం బుద్ధి? పైకి అందరూ ఎంత మంచిగా కనిపిస్తారు. అవకాశం వస్తే ముసుగు తీసేసి నిసిగ్గుగా తమ అసలు రంగు బయట పెడతారు. ముఖ్యంగా పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉండి తాము నేర్పిస్తే గాని ఆడపిల్లలు తెలుసుకోలేరనుకునే వారి అజ్ఞానపు కాముకత ఇలా బయటపడిన నాడు పరువు, ప్రతిష్ట, తమ కుటుంబం నాశనమైపోయాయన్న కనువిప్పు కలిగాక మాత్రం ఉపయోగం ఏమిటి అనుకున్నాక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా దీపిక దగ్గరికి వచ్చేసింది కృతిక. వచ్చే ముందు దీపిక మామూలు మనిషి అయ్యే వరకు తాను రానని, అందుకు వారం 10 రోజులు పట్టవచ్చని తల్లికి చెప్పింది. అలాగే జయరాజుకు ఫోన్ చేసి ఫలానా తేదీన గల నాటికకు తాను రిహార్సల్కు రానని, నాటిక సమయానికి తప్పక వచ్చేస్తానని చెప్పింది. దీపిక కృతికను చూస్తూనే కృతి అంటూ కౌగులించుకుని ఏడ్చేసింది. సరిగ్గా అప్పుడే మరో వార్త తెలిసి ఇంకా కుంగిపోయింది దీపిక. అల్లుడి వార్త చూసిన వెంటనే గుండెపోటుతో కుప్పకూలిన నారాయణరావు గారు గంట క్రితమే హాస్పిటల్లో చికిత్స పొందుతూ మరణించారనేది. వెక్కి వెక్కి ఏడ్చాక మనసు తేలికపడిన దీపిక చేతుల్ని తన చేతుల్లోకి తీసుకుంటూ అడిగింది కృతిక. ఏమిటే ఏమిటే ఈ పిచ్చి పని? ఏదో చిన్న వార్త పేపర్లో వచ్చిందని చక్కగా చదువుకుని ఎంతో ఓర్పు సహనాలతో రేపటి పౌరులకు పునాది వేసే నువ్వే ఆత్మహత్యా ప్రయత్నం చేస్తే నాలాంటి వాళ్ళకి ఏదైనా కష్టం వస్తే చెప్పుకోవడానికి ఎవరుంటారే? బాబు ఏమైపోతాడు చెప్పు? నేను అంత దూరం ఆలోచించలేదే. ప్రాణంగా ప్రేమించాను. ఇల్లాలుగా నా జీవితం ధన్యం అనుకున్నాను. కలనైనా ఊహించలేదు. తట్టుకోలేకపోయాను. ఆడదానిగా ఓడిపోయాననిపించింది. అందుకే ఆ పని చేశాను. నన్ను మన్నించు కృతి అంది చమరింపు కళ్లతో. జరిగిందేదో జరిగిపోయింది. ఒకసారి వెళ్ళి అతన్ని కలిసి చూసి వెళ్దాం పదా అంది కృతి. వద్దు కృతి వద్దు, వాడు అలాంటి రాక్షసుడు అని తెలిసాక ఇక జీవితంలో వాడి ముఖం చూడను, చూడలేను. నా ఉద్యోగం నాకు ఉంది. నాకు మగతోడుగా నా బిడ్డ ఉన్నాడు. నీడగా నువ్వెప్పుడూ ఉంటావు. ఈ సమయంలో అమ్మకి నా ఆసరా చాలా అవసరం. నీకు చేతనైతే ఒక సాయం చేసి పెట్టు అడిగింది దీపిక కృతిక కళ్ళల్లోకి చూస్తూ. చెప్పవే, నా వల్ల ఏం సాయం కావాలో చెప్పు. నా శక్తి వంచన లేకుండా చేస్తాను ఆవేశంగా అంది కృతిక. అతని చేత విడాకులు నేను పొందేంతవరకు నాకు తోడుగా ఉండు చాలు. ఉండగలవా? దీపిక మనసు ఎంతగా గాయపడిందో అర్థం చేసుకున్న కృతికకు ఈసారి కన్నీళ్లు ఆగలేదు. బాగా ఆలోచించావా? మగతోడు లేకుండా ఆడది ఈ లోకంలో బతకలేదే. అది తప్పు అని నిరూపించిన సాక్ష్యానివి నువ్వు. ఈ విషయంలో నువ్వే నాకు స్ఫూర్తి. ఈ ఒక్క సాయం చేసిపెట్టు. మన స్నేహం మీద ఒట్టు వేసి చెబుతున్నా. నువ్వు చేసిన మేలు ఈ జన్మలో మర్చిపోను అంది దీపిక. కృతిక సరే అని అంగీకరించింది. ఆ కార్యక్రమంలో బిజీ అయ్యారు స్నేహితురాళ్ళిద్దరూ. తర్వాతి వారంలోనే జయరాజు కృతికను సుమంత్ వివాహం విషయం కదిపాడు. తనకు ఆలోచించుకోవడానికి కొద్దిపాటి సమయం కావాలని అడిగింది కృతిక. స్నేహితురాళ్ళిద్దరూ సుమంత్ జయరాజుల మనస్తత్వం, పరిచయాలు, కృతిక కుటుంబాన్ని ఆపద సమయంలో దారి చూపి ఆదుకోవడం వంటి అనేక విషయాలు చర్చించారు. ఏ విషయంలోనూ వద్దు అనడానికి కారణం దొరకలేదు ఇద్దరికి. సుమంత్ కృతిక మనసులు విప్పి మాట్లాడుకున్నారు. పెళ్లి అయిన తర్వాత కూడా నువ్వు నటించాలని నాన్నగారి కోరిక. అందుకు ఇష్టమేనా? నువ్వు నటిగా కొనసాగుతాను అంటే నాకేమీ అభ్యంతరం లేదు అన్నాడు సుమంత్. నీకు మనస్ఫూర్తిగా ఇష్టమైతే నాకు అభ్యంతరం లేదు సుమంత్ అంది కృతిక. నెల రోజుల్లోనే ముహూర్తం కుదిరింది. ఒకరోజు జయరాజు వచ్చి కొంత డబ్బు కృతికకు ఇచ్చి, అబ్బాయి నువ్వు వెళ్ళి మీకు నచ్చిన బట్టలు కొనుక్కోండమ్మా, అబ్బాయి ఇంట్లోనే ఉన్నాడు వెళ్ళు అని పురమాయించి వెళ్ళిపోయాడు. కృతిక తల్లికి చెప్పి జయరాజు ఇంటికి వచ్చింది. జయరాజు ఇల్లు పరిచయమే కాబట్టి నేరుగా సుమంత్ పడక గదిలోకి రాబోయి ఆగిపోయింది. సుమంత్ ఎవరితోనో ఫోన్లో మాట్లాడుతున్నాడు. ఏంటి బెదిరిస్తున్నావు? మూడో నెల కడుపు తీయించుకోవడానికి డబ్బు పడేశానుగా. ఇంకోసారి ఫోన్ చేసి బెదిరిస్తే నీ నాటకం బతుకు అంతటితో సరి. నా సంగతి తెలుసు కదా, నాన్నకు నేను ఎంత చెబితే అంత. పెట్టేయ్ ఫోను అని అరిచాడు. ఎవర్రా అది? అతని స్నేహితుడు కాబోలు అడుగుతున్నాడు. అదేరా జయంతి, ఆ వైజాగ్ అమ్మాయి. ఇప్పటివరకు నా బుర్ర తింది, ఇప్పుడు నువ్వు తినబాకు చిరాకు పడ్డాడు సుమంత్. సరేగాని నా సంగతి ఏం చేశావు? నువ్వు ఎన్ని లక్షలు కావాలంటే అన్ని ఇస్తాను, కృతిక మాత్రం ఒక రాత్రి నా సొంతం కావాలి అంటున్నాడు స్నేహితుడు. వింటున్న కృతిక కొయ్యబారిపోయింది. ఈ పెళ్లి ఏదో సవ్యంగా జరిగిపోని, దాని మీద నా మోజు తీరిపోతే ఇక అది నీదే. పెళ్లి అయ్యాక ఒక్క నెల రోజులు ఆగు అన్నాడు సుమంత్.
ఆవేశంతో లోపలికి వెళ్ళి కడిగేద్దామనుకుంది. తను ఒంటరిది. వాళ్ళు ఎంతకైనా తెగించవచ్చు అని విజ్ఞత చెప్పింది. నిశ్శబ్దంగా బయటకు వచ్చేసిన కృతిక నేరుగా దీపిక వద్దకు వెళ్ళి జరిగిందంతా చెప్పి కన్నీళ్లు పెట్టుకుంది. ఈసారి నిర్ఘాంతపోవడం దీపిక వంతు అయ్యింది. నువ్వేం అధైర్యపడకు కృతి, నీకు నేనున్నాను. అతనితో నీ పెళ్లి జరగదు. అలా చేసే పూచి నాది. మన స్నేహం మీద ఒట్టు అని ప్రమాణం చేసింది దీపిక. తనకు పురుడు పోసిన లేడీ డాక్టర్కు జరిగిందంతా చెప్పి కృతికకు గర్భస్థ క్యాన్సర్ అని, నయమవ్వదని, ఆ వ్యాధికి లక్షల్లో ఖర్చు పెట్టాల్సి వస్తుందని, పెళ్లి అయితే ఆమెకి పిల్లలు పుట్టరని, ఇక మీదట నటిస్తే ఆమె ప్రాణానికే ప్రమాదమని ఆమె చేత జయరాజుకు చెప్పించింది దీపిక. జయరాజు, సుమంత్ కలిసి వచ్చి కృతికా చేతిలో కొంత డబ్బు పెట్టి, ముందు నీ ఆరోగ్యం జాగ్రత్తమ్మా, కుదుట పడితే మళ్ళీ చేద్దువుగానిలే అని పరామర్శించి వెళ్ళిపోయారు. కేవలం 3 నెలల కాలంలోనే దీపికకు ఆమె భర్తకు విడాకులు మంజూరు చేసింది న్యాయస్థానం. నువ్వు వెంటనే డిఎడ్లో చేరు. ఆనాడు నేను దాచిన నీ కష్టార్జితమే నీకు చదువుకు పెట్టుబడి. అర్థమయిందా అంది దీపిక. కృతిక దీపికను మనసారా కౌగిలించుకుని నువ్వు నా స్నేహితురాలు అవ్వడం నా అదృష్టం దీపు అంది. ఈవేళ ఎడ్సెట్ కూడా పాస్ అయింది. ఒక మంచి పని చేసి దీపిక చేసిన సాయానికి కృతజ్ఞత తెలుపుకోవాలి అని నిర్ణయించుకున్న కృతిక హాయిగా నిద్రలోకి జారుకుంది. ఈరోజు ఎంతో మంచి రోజు దీపు. ఇది నా మొదటి జీతం. నేను ఒక మంచి పని నిర్ణయం తీసుకున్నాను దీపు. అనాథాశ్రమం నుంచి ఒక పాపను తెచ్చి పెంచుకుంటాను. దానిని పెంచి పెద్ద చేసి బాగా చదివించి నీ కోడలుగా చేసి మనం బంధుత్వం కలుపుకుని మన స్నేహానికి ఒక అర్థం కల్పిద్దాం అన్నది నా ఉద్దేశం. ఏమంటావు దీపు అని అడిగింది కృతిక. కృతిక తెచ్చిన స్వీట్ బాక్స్ తెరిచి కలాకండ స్వీట్ ఆమె నోటికి అందిస్తూ నీ ఇష్టమే నా ఇష్టం కృతి అంది ఆర్ద్రత నిండిన కళ్లతో.